పదేళ్లుగా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో దూరంగా ఉండడము, ఈసారి ఎలాగైనా అధికారంలో రావాలనేటువంటి పగటి కలలు కంటూ ప్రజల నుంచి మాత్రం ఏమాత్రం కూడా కాంగ్రెస్ పట్ల విశ్వసనీయత లేకపోవడము, వారు చేసే ప్రచారాలకు ప్రజలచే చీత్కారాలే ఎదుర్కావడం, పదేళ్ల మోదీ పాలన పైన విమర్శలు చేయడానికి అవినీతి పట్ల గాని, అభివృద్ధి పట్ల గాని, పేదల సంక్షేమం పట్ల గాని ఏ రంగంలో కూడా వారికి తప్పు పట్టేటువంటి అవకాశమే దొరకటం లేదు. దీంతో కంగారెత్తినటువంటి కాంగ్రెస్ పార్టీ అబద్దాలనే అస్త్రాలుగా చేసుకుని భారతీయ జనతా పార్టీ పట్ల బురద జల్లే కార్యక్రమం బట్టకాల్చి మీద వేయడం అనేది పదే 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 BJP ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు రద్దు చేస్తుందని, అందుకనే నాలుగు వందల సీట్లు ఇవాళ సాధిస్తామని BJP ప్రచారం చేస్తుందని చెప్పి వారు మాట్లాడడం, చివరికి ఆర్ఎస్ఎస్ ను కూడా ఈ ప్రచారంలోకి లాగడము, ఆర్ఎస్ఎస్ కూడా రాజకీయ రంగు పులిమేటువంటి మరి కుట్రలు కుతంత్రాలు కూడా పన్నడం. ఇంత పెద్ద ఎత్తున ప్రచారం చేసినా ప్రజలు ఇవాళ నమ్మడానికి సిద్ధంగా లేరు. చివరికి ఆర్ఎస్ఎస్ చీఫ్ స్వయంగా మోహన్ భగవత్ గారు కూడా రిజర్వేషన్లకు మేము వ్యతిరేకం కాదు, ఈ సమాజంలో వివక్షత కొనసాగేటువంటి పరిస్థితి ఉన్నంత కాలం కూడా రిజర్వేషన్లు కొనసాగాలని చెప్పి కరాఖండిగా గంటా పదంగా ముక్కు సూటిగా మరి ఇవాళ ఆర్ఎస్ఎస్ చీఫ్ చెప్పడంతో నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు తల ఎక్కడ పెట్టుకుంటారో ఒకసారి ఆలోచన చేయండి. ముఖ్యమంత్రి అయ్యుండి కూడా రేవంత్ రెడ్డి గారు ఏ రకంగా ఆ ముఖ్యమంత్రిని స్థాయిని దిగజార్చే విధంగా కనీసం నైతిక విలువలు కూడా పాటించకుండా ఏ రకంగా ఇవాళ అబద్ధాలనే ప్రచార అస్త్రాలుగా చేసుకొని చివరికి చెబితే నమ్మటం లేదు ప్రజలు. ఎంత ఊక దంపుడు ఉపన్యాసాలు, మాటల తూటాలు పీల్చినా ఇవాళ అందులో పస లేదు అని గ్రహించిన ప్రజలు చూసి ఈరోజు ఫేక్ వీడియోలు సృష్టించే స్థాయికి ఇవాళ మరి దిగజారనంటే రేవంత్ రెడ్డి గారు మరి క్షమాపణ చెప్పాలి. పదే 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 రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి విష ప్రచారం అయితే చేస్తున్నారో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మొదలుకొని అమిత్ షా గారు, జేపీ నడ్డా గారు, పార్టీ యంత్రాంగం అంతా కూడా ఇవాళ చాలా స్పష్టంగా కుండ బద్దలు కొట్టి ఇవాళ రాజ్యాంగం పట్ల మాకున్నటువంటి గౌరవాన్ని వ్యక్తపరుస్తుంది. నిన్న స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాజ్యాంగం అంటే ఇది ఒక మాకు పవిత్ర గ్రంథంగా, ఇది ఒక ధర్మ గ్రంథంగా మేము స్వీకరిస్తున్నాం. BJP ఉండగా నరేంద్ర మోడీ గారు బతికున్నంత కాలం నా జీవితాన్నంతా కూడా దేశం కోసం దారపోస్తాను, ఈ యొక్క రాజ్యాంగాన్ని మార్చే ప్రసక్తి లేదు, మార్చనివ్వను, మార్చనివ్వబోము కూడా అని వారు ఇంత భావ ఉద్వేగంగా చెప్పినా గానీ ఏ రకంగా రాహుల్ గాంధీ, ఇవాళ రేవంత్ రెడ్డి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా రాజ్యాంగానికి తూట్లు పొడిచింది ఇవాళ రాహుల్ గాంధీ గారు. మీ ముత్తాత, నానమ్మ, తండ్రి ఇవాళ రాహుల్ గాంధీ సైతం కూడా. రేవంత్ రెడ్డి గారు ఒకసారి నువ్వు గమనించాలా, నువ్వు కాంగ్రెస్ కొత్త కావచ్చు, కాంగ్రెస్ సంస్కృతే ఇవాళ రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారిని అవమానపరచడమే కాకుండా భారతీయ సంస్కృతిని, భారత సంప్రదాయాలను కాలరాచే విధానానికి నెహ్రూ నుంచి ఆజ్యం పోసింది నెహ్రూ గారు. ఇవాళ రాహుల్ గాంధీ చివరికి దాన్ని కొనసాగిస్తారు.